నమస్కారం సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనుల పరిశీలనతో పాటు శంకుస్థాపనల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గరిడేపల్లి మండలం గడ్డిపల్లి గ్రామంలో ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లతో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ వరకు నిర్మిస్తున్న డబల్ లైన్ బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గటిపల్లి గ్రామ సొసైటీలో ధాన్యం కొనుగోలు కేంద్రం పరిశీలన చేయడం జరిగింది ఖరీఫ్ సీజన్ లో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం చేస్తున్నామన్నారు మరి ఈ విధంగా ఈ ఈ మిషన్తో ఇది తేమ శాతం మెజర్మెంట్ అవుతుంది ఎఫ్సిఐ కేంద్ర ప్రభుత్వం పెట్టిన నా ప్రకారం పదిహేడు శాతం కానీ అంతగానో తక్కువ ఉంటే మరి ఎంఎస్పి ధరపై కొనుగోలు చేయడం జరుగుతుంది బట్ అకాల వర్షణాల వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయబోతున్నాం మరి రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగం అందరి అందరు కూడా అప్రమత్తంగా ఉండి ఈ కొనుగోలు ప్రక్రియ ఈ ప్రొక్యూర్మెంట్ ఎక్ససైజ్ సరిగ్గా జరిగే విధంగా మేము కూడా చర్యలు తీసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా మరి అధికారులు అప్రమత్తంగా ఉండాలి మరి ప్రజాపతిని కూడా ఈ విషయంలో చురుగ్గా యాక్టివ్గా పాల్గొని ఎక్కడికక్కడ ఏం జరుగుతున్న విషయం మాకు కూడా తెలియజేయాలి మాకు కూడా మీరు సూచనలు సెలవు ఇస్తే మేము ఆ విధంగా ముందుకు పోతాం అది నేను పోతూ గడ్డిపల్లి గ్రామంలో సొసైటీ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రం దగ్గర ఆపడం జరిగింది ఆకస్మికంగా ఎట్లా ఎట్లా జరుగుతుంది అనేది చూసుకుంటూ పోతుంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ఎనభై లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం కొనుగోలుకి ప్రక్రియ ప్రారంభించాము తడిసిన ధాన్యం కూడా కొనుగోలు చేస్తామని చెప్పి కూడా రైతులకు హామీ ఇవ్వడం జరిగింది భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక పంటలో ఇంత ధాన్యం ఒక ప్రభుత్వం కొనుగోలు చేసిన దాఖలా లేవు ఇదే మొదటిసారి వీళ్ళు ధాన్యం ప్రొక్యూర్మెంట్ సెంటర్లో అమ్మిన తర్వాత జిల్లా కలెక్టర్లు తొందరగా రికార్డ్ చేసి పంపిస్తే మేము ఎంఎస్పితో సహా ఎంఎస్పి ఎంఎస్పి రేట్తో సహా బోనస్ కూడా నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల్లో రైతులకి చెల్లింపు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నా ఈసారి ఈ ధాన్యం కొనుగోలుకి రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతులకి అన్ని సదుపాయాలు ఉండే విధంగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పనిచేసే సిబ్బందికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో అవసరం ఉన్న మాయిశ్చర్ మీటర్స్ కానీ ప్యాడీ క్లీనర్స్ కానీ డ్రయర్స్ కానీ టార్పాలిన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ మాయిశ్చర్ మీటరు ఏ విధంగా మరి ఉపయోగిస్తారో ఒకసారి అవి రాస్తారు గారు మీ మీరేంటిది సెక్రటరీ గారు ఆ పై పై నుంచి ధాన్యం చూసి మాయిశ్చర్ ఎంత ఉందో ఒకసారి ఇప్పుడే చెక్ చేయండి పంట పండడంలో కూడా పంట విస్తీర్ణంలో కానీ పంట విస్తీర్ణంలో కానీ పండిన పంట కానీ వరి పంట ఈ ఖరీఫ్ పంటలో మరి దేశంలోనే నెంబర్ వన్ సుమారు నూట యాభై లక్షల మెట్రిక్ టన్నులు పండింది మరి మేము అందులో ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేస్తున్నాం ఇంత పంట భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఒక పంటలో పండని విషయం కూడా మేము మన చేస్తాను మా ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం రైతులకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి మేము ముందుకు పోతాం